అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి వెల్కమ్ టు మనం టీవీ నేను ప్రియ అందరూ కూడా పర్ఫ్యూమ్స్ అనేది తరచుగా యూజ్ చేస్తూ ఉంటారు ఈ సమ్మర్ లో ఎక్కువ మంది పర్ఫ్యూమ్స్ లేనిదే బయటకెళ్లరు ఈ పర్ఫ్యూమ్స్ అనేది ఎక్కువగా మస్కటు కొయటు తర్వాత ఇతర దేశాల నుండి ఎక్కువ తెప్పించుకుంటా ఉంటారు కానీ ఇప్పుడు అంత అవసరం లేకుండా మన ఆంధ్రప్రదేశ్ లోనే తిరుపతి ఒక షాప్ ఉంది ఆ షాప్ లో మనకి ఎన్ని వెరైటీస్ కావాలన్నా దొరుకుతుంది ఒకసారి ఆ షాప్ లోకి వెళ్ళి చూద్దాం రండి ఓకే సార్ ఇవన్నీ ఇలా పెట్టారు ఇవంతా కెమికల్స్ లాగా ఉన్నాయి ఓకే ఇదేమైనా పౌడర్ లా లేకపోతే ఏమైనా మీరు ఇవన్నీ కెమికల్స్ కానండి రా పర్ఫ్యూమ్ అంటారు వీటిని ఈ రా పర్ఫ్యూమ్ ని మనము కస్టమైజ్ చేసి పర్ఫ్యూమ్ గా కన్వర్ట్ చేస్తాము లిక్విడ్ పర్ఫ్యూమ్ చేస్తాము ది సేమ్ టైం అత కావాలంటే అతను కూడా ఇస్తాము మనకు ఓకే అంటే కస్టమర్ కి ఏ విధంగా కావాలో ఆ విధంగా మనం కన్వర్ట్ చేసి ఇస్తాము త్రీ ఎంఎల్ సిక్స్ ఎం ఎల్ ట్వల్ ఎం ఉంటుంది ఆ పర్ఫ్యూమ్ అయితే మనకి థర్టీ ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఇలా ఉంటాయన్నమాట దీన్ని కస్టమైజ్ చేసి ఎంత పెద్ద బ్రాండ్ అయినా సరే మనం తక్కువలోనే ఇవ్వడం జరుగుతుంది అది స్పెషాలిటీ మన దగ్గర అయితే స్పెషల్ గా ఫిఫ్టీ రూపీస్ స్టార్ట్ అవుతుంది సార్ ఇది ప్రైజెస్ ఎలా ఉంటుంది సార్ అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా అంటే ఈ అవుట్ ఆఫ్ కంట్రీస్ లో అంటే నాకు తెలిసి ఎక్కువ రేట్స్ లో ఉంటాయి సో అక్కడ ఎక్కువ రేట్లు అనేసి అంటే పర్ఫ్యూమ్ కూడా గుడ్ క్వాలిటీ ఉంటది అట్లా అని చెప్పి అక్కడ నుంచి తెప్పించుకుంటా ఉంటారు కానీ అంటే మీ దగ్గర ప్రైజెస్ ఎలా ఉంటుంది సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడిగింది క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అండ్ వాల్యుబుల్ ఎందుకంటే కామన్ మ్యాన్ కి తెలియదు అనమాట ఈ విషయం పర్ఫ్యూమ్స్ చాలా కాస్ట్లీ ఇవి ఫర్ ఎగ్జాంపుల్ మీరు గూచి తీసుకోండి టామ్ ఫోర్ టస్కిన్ లేదా అంబర్ లెదర్ టబాకా వెనిలా ఇవన్నీ ఉన్నాయి కదా చాలా రేట్ ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ థౌసండ్ సెవెంటీ థౌసండ్ ఈ రేంజ్ లో వస్తాయి ఇవన్నీ కూడా మనం దీన్ని కస్టమైజ్ చేసి సేమ్ ఫ్రాగ్రెన్స్ మనం చాలా తక్కువకి ఇవ్వడం జరుగుతుంది అనమాట కస్టమైజ్ చేయడం ద్వారా జరుగుతుంది తక్కువలో ఇవ్వడం లేకపోతే మన వల్ల కూడా కాదు సో కాబట్టి మీకు ఎంత పెద్ద బ్రాండ్ అయినా సరే మనం కస్టమైజ్ చేసి అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే హండ్రెడ్ ఎంఎల్ ఇవ్వడం జరుగుతుంది అది మన స్పెషాలిటీ అంటే మీరు ఏదైనా చేసి అంటే మా ముందరే చేసి చూపిస్తారు అని విన్నాము ఒకసారి ఇప్పుడు లేడీస్ ఎక్కువగా ఇష్టపడేది చాక్లెట్ ఫ్లేవర్ అన్నమాట ఒకసారి చేసి చూపిస్తారు ఇప్పుడు అప్పకుండా అండి మీ కళ్ళ ముందరే నేను ఒక ఐదు నిమిషాల్లో రెడీ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది మీ కళ్ళ ముందరే చేసి చూపిస్తాను ఓకే ఏంటండి ఏ చాక్లెట్ చాక్లెట్ రాను కలుపుతున్నాం మనము ఓకే దాన్ని పర్ఫ్యూమ్ బేస్ తో కస్టమైజ్ చేస్తాము ఇప్పుడు ఓకే సో దాని వల్ల మీకు ఫ్యాగ్రెస్ రిలీజ్ అవుతుంది లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుందన్నమాట మోర్ దెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ పైనే వస్తుంది మీకు ఓకే ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి ఇవన్నీ నేను కస్టమైజ్ చేసి అవన్నీ తెచ్చుకోవడం జరిగింది దీన్ని ఇలా మొత్తం అంతా మిక్సింగ్ చేసుకుంటే బాగా మనకి మిక్స్ అయిపోద్ది ఓకే చాక్లెట్ ఇప్పుడు మాటలు ఫిల్ చేసుకోవడం మాటల్లో చెప్పలేమండి అంత సూపర్ ఉంది చాలా బాగుంది సార్ నేను ఇంతవరకు వరకు చాలా యూస్ చేశాను గానీ కానీ ఇంత ఒరిజినాలిటీ నేను చూడలేదు ఎక్కడ ఒరిజినాలిటీ చాలా అంటే చాలా ఒరిజినల్ గా చూస్తున్నాను సార్ ఈ పర్ఫ్యూమ్ ఇచ్చారు కదా చాక్లెట్ ఫ్లేవర్ సార్ అంటే మీ దగ్గర రేట్ ఎలా ఉంటుంది ఇప్పుడు ఇదైతే అవుట్ ఆఫ్ కంట్రీస్ లో అంటే మన లోకల్లో కూడా దొరుకుతుందా ఏపీ లో కూడా మన లోకల్లో దొరకదండి ఓకే అంటే ఇది కస్టమైజ్ చేయడం వల్ల ఓన్లీ చాక్లెట్ దొరుకుతుంది మనకి ఓకే సో ఇదేంటంటే బయట చాలా కాస్ట్లీ అవుతుంది ఫర్ ఎగ్జాంపుల్ థౌసండ్ టూ థౌసండ్ రేంజ్ లో అవచ్చు మనం థర్టీ ఇయర్ లో త్రీ హండ్రెడ్ కి ఇస్తున్నాము హోల్ సేల్ ప్రైస్ తీసుకున్నాం బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అట్ ది సేమ్ టైం మీకు ఇది లాస్టింగ్ కూడా మోర్ దెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తది తనక వస్తది మీకు అట్లాంటి రాలే పక్షంలో నేను రిటర్న్ కూడా తీసుకుంటాను ఇది మాత్రం నేను అసలు చూడగలుగుతాను మా స్టోర్ తరపున మీకు ఓకే మర్ దెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కా వస్తుందండి సో ప్రైజ్ ఇప్పుడు ఇప్పుడు ఈ చాక్లెట్ ప్రైస్ ఇక్కడ మన దగ్గర ఎలా ఉంటది తర్వాత అవుట్ ఆఫ్ కంట్రీస్ లో ఇది ప్రైసెస్ ఎక్కువ అంటున్నారు కదా మీకు ఎలా ఉంటుంది సార్ అవుట్ ఆఫ్ కంట్రీస్ అంటే రకరకాల బ్రాండ్స్ ఉంటాయండి బ్రాండ్ బట్టి మీకు ఫైవ్ థౌజండ్ టెన్ థౌసండ్ ఆరెంజ్ లో కూడా ఉంటాయి ఇది సో దాంతో కంపేర్ చేసుకుంటే మన నైన్టీ నైన్ మ్యాచ్ అవుతుంది మనకి ఫ్రాగ్రెన్స్ సో బెస్ట్ లాస్టింగ్ కూడా ఉంటుంది మీకు బాగుంటుంది క్వాలిటీ అండి ప్రైస్ ఎంత సార్ ఉంటుంది రైస్ ఎంత ఉండొచ్చు మన దగ్గర ఎంత ఉంటది బయట మీకు థౌజండ్స్ లోనే ఉంటుందండి మనం హండ్రెడ్స్ లో ఇస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ టు టెన్ ఉండొచ్చు మనం త్రీ హండ్రెడ్ లోపే ఇస్తున్నాం థర్టీ ఎమ్మె సరే ఇవన్నీ చూపించారు కదా ఇవేంటి సార్ ఇవండి మీకు బేసికల్ గా పర్కింగ్ షాప్ లో ఎంటర్ అవుతానట్లే కస్టమర్ కి చాలా డౌట్స్ ఉంటాయి అంటే ఇన్ని ఫ్రాగ్రెన్స్ ఉన్నాయి ఏది చూడాలి అని చెప్పేసి సో వాళ్ళు డౌట్ పోవడానికి మేము టెస్టర్ రెడీ చేసి పెట్టాము ఎంఎల్ టెస్టర్ ఉంటుంది ఎవరైనా వచ్చి కొన్నా కొనకపోయినా కూడా టెస్టర్ చూడొచ్చు అనమాట మీకు నచ్చితేనే కొనొచ్చు అట్ ది సేమ్ టైం మన దాంట్లో అన్ని వెరైటీస్ టెస్టర్ ఉంటుంది అనమాట త్రీ హండ్రెడ్ ప్లస్ టెస్టర్స్ ఉంటాయి మన దగ్గర ఇవన్నీ టెస్టర్ రూపంలో పెట్టాము టెన్ ఎంఎల్ రూపంలో మనకు కావాలంటే టెస్టర్ కూడా టెన్ ఎంఎల్ హండ్రెడ్ రూపీస్ కి ఇస్తామండి ముందుగ్రెన్స్ చూడాలి అంటే మనకి స్మెల్ సరిగా తెలియదు సో అందువల్ల కాఫీ బీన్స్ కూడా పెట్టాము ఇది చూడడం వల్ల ముక్కు రిఫ్రెష్ అవుతుంది తర్వాత ఇంకో ఫ్రాగ్రెన్స్ చూడొచ్చు అనమాట సో ఈ ఫెసిలిటీ కూడా ఉంది కస్టమర్ డిస్ప్లే లో కూడా మీరు ఖాళీ బాటిల్స్ పెట్టారు చూసుకున్నట్లయితే అన్ని ఖాళీ బాటిల్స్ ఉన్నాయి ఎందుకు సార్ ఖాళీ బాటిల్స్ పెట్టారు ఇప్పుడు కస్టమర్ అంటే సైజు ని బట్టి పర్ఫ్యూమ్ తీసుకోవచ్చు థర్టీ ఎంఎల్ స్టార్ట్ అవుతుంది థర్టీ ఎంఎల్ అండి ఇది ఫిఫ్టీ ఎంఎల్ ఇది హండ్రెడ్ ఎంఎల్ సైజెస్ ఉన్నాయండి పర్ఫ్యూమ్ నచ్చితే చాలా మంది ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకి నచ్చిన బాటిల్స్ కస్టమైజ్డ్ మేల్ కావచ్చు ఫిమేల్ కావచ్చు వాళ్ళకి సంబంధించిన బాటిల్స్ అన్ని కూడా ఉన్నాయి అట్ ది సేమ్ టైం ఇక్కడ అత్తర్ బాటిల్స్ కూడా ఉన్నాయి సో ఈ అత్తరు పెద్ద పెద్ద బాటిల్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్ తులా రెండు తులా అట్లా రకరకాలు ఉంటాయి అనమాట సో ఇవన్నీ కూడా గిఫ్ట్ ప్యాకింగ్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అంటే రెగ్యులర్ డేస్ లో ఇప్పుడు మనం ఇస్తూ ఉంటాం గిఫ్ట్ ఎవరికైనా కూడా ఫొటోస్ కానీ రకరకాల గిఫ్ట్స్ వాచెస్ కానీ ఇస్తా అలా కాకుండా ప్యాకింగ్ కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు ఆ ప్యాకింగ్ కూడా మనకి అవైలబుల్ లో ఉంది దానికి సంబంధించి బాటిల్స్ ఇవ్వండి అంటే మీరు మ్యారేజెస్ కూడా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు అంటే కాస్ట్ లాగా ఉంటుంది మంచి బ్రాండ్ ఇంపోర్ట్ బ్రాండ్స్ అనేవి ఉంటాయి కాబట్టి అది కూడా ఇస్తే వాళ్ళకి చాలా రేర్ బ్రాండ్స్ కాబట్టి చాలా బాగుంటుంది దీని గురించి చెప్తారా తప్పకుండా ఇది బకు అంటారు అండి ఇప్పుడు అరబ్ కంట్రీస్ లో ఎక్కువగా యూజ్ చేస్తా ఉంటారు మన తెలుగు రాష్ట్రాల్లో ఇది దొరకడం చాలా అరుదు అనమాట ఈ పర్ఫ్యూమ్ రిలేటెడ్ కాబట్టి మేము దీన్ని కూడా తీసుకురావడం జరిగింది మన ఓల్డర్ డేస్ లో అయితే సాంబ్రాని ఇంట్లో బొగ్గుల మీద నిప్పుల మీద పొగేస్తుంటారు కదండి అలాగే సాంబ్రానికి బదులుగా అప్డేటెడ్ ఇది పర్ఫ్యూమ్ చార్కోల్ అంటారు దీన్ని ఈ పర్ఫ్యూమ్ వుడ్ ని మనం తీసుకెళ్లి ఈ చార్కోల్ మీద వేస్తే బొగ్గుల మీద వేస్తే ఇది ఫ్రాగ్రెన్స్ రావడం జరుగుతుంది ఇల్లు మొత్తం మీకు మంచిగా సువాసన వస్తుందండి ఇది శాండిల్ వుడ్ శాండిల్ వుడ్ ని పర్ఫ్యూమ్ లో డిప్ చేసి ఇన్ అవర్స్ అని చెప్పి డిప్ చేసి పెట్టారు దాని తర్వాత దీన్ని డ్రై చేసి ఇలా ప్యాకింగ్ చేసి అమ్ముతూ ఉంటారండి ఇది కూడా అవైలబుల్ లో ఉంది మన దగ్గర బకూర్ అంటారండి దీన్ని అట్ సేమ్ టైం మన దగ్గర చార్కోల్ పీసెస్ రెడీమేడ్ పీసెస్ కూడా ఉన్నాయి చార్కోల్ పీసెస్ రెడీమేడ్ కూడా ఉన్నాయి ఇది ఒక ప్యాకెట్ థర్టీ ఇలా దానికి రిలేటెడ్ అన్ని ఉన్నాయండి హోల్సేల్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్ లాస్టింగ్ ఉంటుంది మనకి వంద రూపాయల నుంచి రూమ్ స్టార్ట్ అవుతుందండి పర్ఫ్యూమ్ అయితే అయితే ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్ స్టార్ట్ అవుతుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు టాప్ బ్రాండ్స్ అన్ని కూడా మనం అవైలబుల్ మనం కస్టమైజ్ చేస్తామండి అందువల్ల మంచి క్వాలిటీ ప్రైస్ ఇవ్వగలుగుతున్నాము బయట బ్రాండ్ తో కంపేర్ చేస్తే మంచి క్వాలిటీ ఉంటుంది మంచి లాస్టింగ్ ఉంటుందండి కొరియర్ గానీ ఈ ఫెసిలిటీ ఏమైనా ఉందా లేకపోతే ఓన్లీ తిరుపతి వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటుందా ఎక్కడికైనా అండి ఇప్పుడు ఎవరైనా కస్టమర్ ఈ పర్ఫ్యూమ్ మాకు కావాలి అని మాకు మెసేజ్ చేయగలిగితే నేను మా వాట్సాప్ నెంబర్ ఇస్తాను మీకు మొబైల్ నెంబర్ వచ్చేసి నైన్ వన్ ఇది లొకేషన్ వచ్చి మీకు రెడ్ రెడ్డమ్స్ ఆపోజిట్ బేర్వి ఇది నియర్ రైల్వే రైల్వే స్టేషన్ తిరుపతి సో ఈ వాట్సాప్ నెంబర్ కి మీరు మెసేజ్ చేసినా కూడా త్రూ అవుట్ ఎక్కడికైనా సరే మనం కొరియర్ చేయడం జరుగుతుంది యూపీఐ లో ఉంది మీకు సో ఏ ఫ్రాగ్రెన్స్ అయినా సరే మీకు డేస్ లో విత్ ఇన్ వన్ ఆర్ టూ డేస్ లో మీకు రీచ్ అయిపోతుంది ఆ ఫెసిలిటీ కూడా ఉందండి తప్పకుండా చూసారు కదా ఎన్ని రకాల పర్ఫ్యూమ్స్ ఉన్నాయో ఇక్కడ మనం షాప్ కి వెళ్ళినట్లయితే అక్కడ ఏదైతే పర్ఫ్యూమ్ ఉందో దాంట్లో మనం సెలెక్ట్ చేసి తీసుకోవాలి కానీ ఈ షాప్ లో మాత్రము వెరైటీ విచిత్రం ఏంటి అంటే మనకి ఏదైతే పర్ఫ్యూమ్ నచ్చుతుందో ఆ పర్ఫ్యూమ్ అడిగితే వాళ్ళు వితిన్ మినిట్స్ లో తయారు చేసి ఇస్తారు అది ఎలా అంటే చూస్తాం మనం ఇంతకు ముందు థ్యాంక్ యూ తిరుపతి నుండి ప్రియా మనం టీవీ